కింగ్ నాగార్జున విషయంలో ఊహించిన ఒక ట్విస్ట్ అంటే బిగ్ బాస్ సీజన్ 8లో నిఖిల్కు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే యష్మిని బిగ్ బాస్ సీజన్ 8లో క్లాన్ చీఫ్గా తీసేసిన నాగార్జున ఇప్పుడు నిఖిల్ క్లాన్ చీఫ్గా, నిఖిల్ చీఫ్గా ఉన్నాడు కదా. అయితే తనకు ఒక బెనిఫిట్ వచ్చింది. అది ఏంటి అంటే అది మన ఈ యష్మి ఉంది కదా, యష్మి క్లాన్ నుంచి తను ఎవరినైనా ఇద్దరిని తీసుకునే అవకాశమైనా ఉంటుంది. లేదంటే ఒక టాస్క్కి సంబంధించి వాళ్ళకి ఒక బెనిఫిట్ ఇస్తాడనమాట. అంటే నాగార్జున నిఖిల్ అండ్ నాగమణికంఠ క్లాన్కి ఒక సపరేట్ బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అది శనివారం ఎపిసోడ్లో ప్లే అవుతుందా, సండే ఎపిసోడ్లో ప్లే అవుతుందా తెలియదు, కానీ నిఖిల్కి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే తన క్లాన్ కాకుండా వేరే క్లాన్ నుంచి వాళ్ళు మనుషులను తీసుకొచ్చుకోవచ్చు. మనుషులు తీసుకొచ్చుకోవడమే కాదండి, తన రేషన్ కూడా తను తిరిగి మళ్ళీ సంపాదించుకోవచ్చు.